హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya videos. ఈరోజు వినాయక చవితికి సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోటి డెకరేషన్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. అస్సలు వేస్ట్గా పడేసే వాటితో ఎటువంటి ఖర్చు లేకుండా ఈజీగా చేసుకునే విధానంగా ఇప్పుడు చూపిస్తున్నాండి. దానికోసం ఇలా అగరబత్తి ప్యాకెట్లు, ధూప్ స్టిక్స్, అట్టపెట్టెలు తీసుకున్నా అండి. మీరు సబ్బు పెట్టి ప్యాకెట్లైనా ఏవైనా తీసుకోవచ్చు. అలాగే ఒక అట్టపెట్టి, రబ్బర్లు, గుండు పిన్నులండి, ఇవి మెయిన్ కావాల్సినవి. అలాగే క్లాత్స్ ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేను ఇది పొడుగ్గా ఉన్న అగరబత్తి ప్యాకెట్ని ఇలా రెండుగా కట్ చేసుకున్నాండి, ఈక్వల్గా సగానికి. ఇప్పుడు దీనికి మనం ముందుగా తీసుకున్న క్లాత్ల్లో మన ఇష్టం అండి, ఒకే కలర్ తీసుకోవచ్చు, ఇలా డిఫరెంట్గా తీసుకోవచ్చు. మీకు ఏవి ఉంటే అవి ఈజీగా అందుబాటులో ఉన్నాయి, ఒకే కలర్ తోటి కూడా తీసుకోవచ్చు. ఒక జాకెట్ పీస్ అయితే అన్నిటికి కూడా సరిపోతుంది. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను ఇలా డిఫరెంట్ కలర్స్లో క్లాత్స్ తీసుకున్నానండి. మనం సగానికి కట్ చేసుకున్న అగరబత్తి ప్యాకెట్కి ఈక్వల్గా అన్ని సైడ్లు సరిపోయేమైనా ముందు ఒకసారి ఇలా పెట్టుకొని చూసుకోవాలండి, కరెక్ట్గా సరిపోతుందా లేదా మనం తీసుకున్న క్లాత్ అన్నట్టు. ఇలా అంతా సెట్ చేసుకొని చూసుకున్నాక ఇప్పుడు దీన్ని సమానంగా సరిపోయేమైనా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు అలా మర్చుకున్నా నాకు ఆడికి సరిపోయింది. రెండింటికి కావాలి కాబట్టి ఈక్వల్గా కట్ చేసుకున్నాండి. మీరు కాస్త ఎక్కువ క్లాత్ ఉంటే పెద్దగానే తీసుకోండి, ఇంకా మీకు ఈజీగా వచ్చేస్తుందండి మడత పెట్టుకునేటప్పుడు, అప్పుడు కష్టం లేకుండా. నాకు కరెక్ట్గా సరిపడమైన ఉంది కాబట్టి నేను ఇలా రెండుగా కట్ చేసుకున్నా. ఒక ముక్కను తీసుకొని చుట్టూ కవర్ అయ్యేటట్టు ఇలా అగరబత్తి ప్యాకెట్కి చుట్టేసుకున్నాండి. ఇలా చుట్టేసుకోవాలి చూడు, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చుట్టేసుకొని గుండు పిన్నులు పెట్టుకోవడం అండి. మీరు కావాలంటే గమ్ముతో కూడా అంటించుకోవచ్చు. గమ్ముతో అంటించుకుంటే స్టిక్గా ఉంటుంది. లేదా అలా గమ్ము లేదు వేస్ట్ చేయడం ఎందుకు, మళ్ళీ క్లాత్లు అవసరం రీయూజ్ చేసుకోవచ్చు అనుకుంటే జస్ట్ ఇలా పిన్నులు పెట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేయండి, అప్పుడు ఈజీగా మడత క్లియర్గా వస్తుందండి. ఫ్రంట్ బ్యాక్ ఈ విధంగానే ఫోల్డ్ చేసుకొని మడత పెట్టుకోవాలి. లేదు బ్యాక్ ఎక్కువ క్లాత్ లేదంటే ఓన్లీ ఫ్రంట్ వరకైనా ఇలా పెట్టేసుకొని బ్యాక్ వదిలేసుకోవచ్చండి. అలా నేను చూపిస్తున్నట్టు కూడా నేను కూడా బ్యాక్ అయితే ఏం మడత పెట్టుకోలేదు, కరెక్ట్గా అడిగి సరిపోయింది. ఒకటి అలా పెట్టేసుకున్నాక ఇంకా రెండోది కూడా సేమ్ అదే విధంగా క్లోజ్ చేసుకొని పిన్నులు పెట్టేసుకోవడం అండి. అగరబత్తి ప్యాకెట్ కాస్త క్రాస్ అయ్యిందండి, అందుకే కొంచెం ఇలా కనిపిస్తుంది. మీరు ఇంకా ఎక్కువ థిక్గా స్ట్రాంగ్గా ఉండంటే లోపల క్లాత్లు కానీ పెట్టేసుకొని ఫోల్డింగ్ చేసుకోవచ్చండి. అప్పుడు కొంచెం వెయిట్ పడ్డా ఎలాగో నలిగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుందండి. నేనైతే ఇప్పుడు ఏమి క్లాత్లు ఏం పెట్టట్లేదండి, ఇలా మర్చుకొని పిన్నులు పెట్టేసుకుంటుండే వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టేసుకుంటే చూడడానికి చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయినాయి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసుకోవచ్చండి. మీరు పెట్టే హైట్ని బట్టి కూడా పొడవుని బట్టి కూడా ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవచ్చు. నేను రౌండ్ షేప్ కోసం బ్యాక్ సైడ్ డెకరేషన్ కోసం ఇలా అట్ట తీసుకున్నా అండి. శారీదైనా లేకపోతే నూనె ప్యాకెట్లు ఏదైనా ఒక అట్ట ముక్క తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. రుత్రలేఖంతో రౌండ్గా షేప్ గీసుకొని ఆమెను కట్ చేసుకుంటే సరిపోతుందండి. దానికి కూడా నేను ఇలా ఒక క్లాత్ తీసుకొని కవర్ చేస్తున్నాండి. మీరు కావాలంటే ఈ పెయింటింగ్ వేసుకోవచ్చు. మనకి ఎంత సైజు కావాలో అంత సైజులో కూడా ఇలా రౌండ్గా కట్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ ప్లెయిన్ అయినా డిజైన్ అయినా ఏదైనా పెట్టుకోవచ్చు అండి క్లాత్. నేను పాలిస్టర్ది ఇలా ప్లెయిన్ పెట్టుకున్నా. ఇలా మొత్తం చుట్టూరా కవర్ అయ్యేలాగా ఇలా పట్టుకోవాలండి. బ్యాక్ సైడ్ అంతా మనం చేతితోటి ఫోల్డింగ్ చేస్తే ఇలా నీట్గా వచ్చేస్తుందండి. పట్టుకొని మనం జుట్టుకి రబ్బర్ ఎలా వేసుకుంటామో అలా టైట్గా ఇదంతా ఉండేలాగా రబ్బర్ వేసుకోవాలండి. ఒకటికి రెండు సార్లు వేసుకున్నాం అనుకో టైట్గా ఉంటుంది, ఇంకా ఊడిపోనే ఊడిపోదండి. ఇలా వేసుకున్నాం అనుకో మనం మళ్ళీ ఈ క్లాత్లని రీయూస్ చేసుకోవచ్చండి ఈజీగా. ఇలా పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు అన్నిటికీ క్లాత్ తోటి కవర్ చేసుకున్నాక ఇప్పుడు వాటికి డెకరేషన్ కోసం ఇలా ఒక లేస్ తీసుకుని నేను చుట్టూరా ఇలా లేస్ అంటిస్తున్నా అండి. గమ్ముతైనా అంటించుకోవచ్చు, లేదంటే ఇలా పిన్నులైనా పెట్టేసుకోవచ్చు అండి. డైరెక్ట్ అలా ఉన్నా బాగుంటుంది. ఇలా లేస్ పెడితే ఇంకొంచెం అట్రాక్టివ్గా ఉంటుందని ఇలా నేను లేస్ అంటిస్తున్నా అండి. దీనికి కూడా సరిపడమైన చూసుకొని కట్ చేసుకొని లేసు పిన్నులు పెట్టేసుకోవడం అండి. టైట్గా ఒకసారి పిన్ను పెట్టేసుకున్నాం అనుకో ఊడిపోదండి, ఇలా గట్టిగా ఉంటుంది. లేదు అనుకుంటే మీరు గమ్ముతైనా అంటించుకోవచ్చండి. మీ వీలుని బట్టి మీకు ఏది అవకాశం ఉంటే అలా అంటించుకోండి. ఇలా నేను రెండింటికి ఈ విధంగా అంటించుకున్నాండి. ఇలా లేస్ వేయటం వల్ల ఇంకొంచెం అందంగా చాలా బాగా అనిపిస్తుందండి. చూడటానికి చాలా లుక్ ఉంది. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇలా రెండిటికి నేను ఈ విధంగా లేస్ అంటించుకున్నాండి. చూడడానికి చాలా చక్కగా అనిపిస్తుందండి. అలాగే రౌండ్గా కట్ చేసుకున్న మన దానికి కూడా ఇలా లేసులు పెట్టేసుకుంటున్నాను. మనం చేతోటి ఈ రౌండ్ షేప్ వచ్చేలాగా కొంచెము కవర్ చేసుకుంటూ పిన్నులు పెట్టేసుకోవడమే అండి. ఇలా పెట్టేసుకున్నాం అనుకో రౌండ్ షేప్ ఈజీగా వస్తుందండి. లేస్ కాబట్టి ఈజీగానే రౌండ్ షేప్ వస్తుంది. లేదు ఇలా పిన్నులు పెట్టడం మీకు కష్టం అనుకుంటే గ్లూ తోటైనా అంటించవచ్చండి. నేను ఇలా రౌండ్ తోటి పిన్నులు పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక పీట తీసుకున్నా అండి. పీట మీద మనం ముందుగా తీసుకున్న ధూప్ స్టిక్స్ అటు పెట్టేసుకున్న దానికి ఒక క్లాత్ వేస్తున్నా అండి. దీన్ని ఈ విధంగా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుందండి. దీనికి ఏం పిన్నులు పెట్టడం అవసరం లేదు, మనం కిందే పెడుతున్నాం కాబట్టి ఇదేమీ జరగదండి, టైట్గానే ఉంటుంది. ఈ విధంగా పెట్టేసుకున్నాక మనం ముందుగా డెకరేషన్ చేసుకున్నవి అటు ఇటు పెట్టేసుకోవాలండి. ఇది పీఠం మీద సింహాసనం లాగండి వినాయకుడు కూర్చోటానికి, చూడడానికి చాలా చక్కగా అనిపిస్తుంది. ఇలా పెట్టేసుకున్నాక మనం బ్యాక్ సైడ్ కూడా ఒక ఆర్ఆర్ ఆయనకి ఉండేటట్టు సింహాసనంకి వెనక సైడ్ కూర్చునేదానికి ఇలా పెట్టేసుకున్నా అండి. చూడడానికి చూడండి ఎంత చక్కగా అనిపిస్తుంది. ఇలా పెట్టేసుకున్నాక నా దగ్గర ఉన్న చిన్న వినాయకుడిని నేను పెట్టి చూపిస్తున్నాను. ఇలా మనం ఎంత పెద్ద వినాయకుడిని పెట్టుకుంటే అంత ఇది పెద్దగా చేసుకుంటే సరిపోతుందండి. అంతే. ఈ సైడ్ ఉండేవి కింద పెట్టేసుకుని 2-3 హైట్ పెట్టేసుకున్న పెద్ద వినాయకుడు పట్టేస్తాడండి. ఇలా పెట్టేసుకుని పూల మాల వేసుకుంటున్నా. పీట కూడా అందంగా ఉండడం కోసం ఇలా పూల మాలతోటే నేను డెకరేషన్ చేసుకుంటున్నాను. మన ఇష్టం, తక్కువ ఖర్చుతోటి ఇంట్లో ఉన్నతోటి ఏ విధంగానే డెకరేషన్ చేసుకోవచ్చండి. అన్నీ బయటే కొనాలి, ఖర్చు ఎక్కువ చేయాలని ఏం లేదండి. సింపుల్గా చూడండి, చాలా ఈజీగా ఇలా డెకరేట్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చూడటానికి కూడా అందంగా అనిపిస్తుంది. నేను పైన కూడా ఇంకొక పూలమాల ఉందండి, అక్కడ కూడా పెట్టేసుకుంటున్నా. ఈ విధంగా అందంగా ఏ ఉంటే మన దగ్గర ఆ పూలతోటి డెకరేషన్ చేసుకోవచ్చండి. సింహాసనం మీద ఆయన కూర్చున్నట్టు అందంగా అలంకరించుకున్నాండి. వినాయక చవితికి కూడా మట్టి వినాయకుడినే పూజించడం శ్రేష్టమండి. ప్లాస్టిక్ వాడడం పర్యావరణానికి కూడా అంత మంచిది కాదు. అలాగే ఆయనకి ఎంతో ఇష్టమైన గరికతోటి కూడా నేను ఇలా బ్యాక్ సైడ్ డెకరేషన్ లాగా పెట్టేస్తున్నాండి. చూడడానికి చాలా అందంగా అనిపిస్తుంది. ఆయనకి ఏమి పెట్టినా, ఏ పూలతోటి పూజించినా పూజించకున్నా ఒక్క గరిక పెట్టినా చాలండి, చాలా సంతోషపడతాడు, ప్రసన్నుడైపోతాడు ఆ వినాయకుడు. అలాగే ఆయనకి ఎంతో ఇష్టమైన ఉండ్రాలు కూడా చేసి పెట్టండి వినాయక చవితికి ప్రసాదంగా. ఇలా డెకరేషన్ చేసుకున్నా అండి. తర్వాత నేను ఆయనకు గంధం పెట్టి కుంకుమ పెట్టినండి. అప్పుడు వినాయకుడు ఇంకా చూడడానికి ఇంకా అందంగా అనిపిస్తాడు. ఈ వినాయక చవితికి మీరు కూడా ఇలా తక్కువ ఖర్చుతోటి ఇంట్లో ఉన్న వాటితోటి డెకరేషన్ చేసుకోండి. తర్వాత నేను దీపం కూడా వెలిగించానండి. ఆయనకు పాలవెల్లి కూడా ఖచ్చితంగా ఈ వినాయక చవితికి కట్టాలి. ఆ పాలవెల్లి ఎలా కట్టాలో, ఆయనకి ఏ ఏ పత్రికలు పెట్టాలో ఇంకొక వీడియోలో తెలియచేస్తానండి. అలాగే నైవేద్యంగా చేయాల్సిన ఉండ్రాలు కూడా వీడియోలో చేసి చూపిస్తానండి. ఈ వినాయక చవితికి ఇలా మీరు డెకరేషన్ చేసుకోండి. నేను చేసిన ఈ డెకరేషన్ ఎలా ఉందో ఏమో కూడా కామెంట్స్ పెట్టండి. ప్లీజ్ మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. అలాగే షేర్ చేయండి. Thank you watching for this video.